అటు సైడ్ ఏముందండి? మొత్తం స్లైడర్స్ ఉన్నాయి.
యాహ్! ఇక్కడ వచ్చేసి బాల్కనీ ఇచ్చారండి బిల్డర్. వాష్ ఏరియా ఇచ్చారు.
ఓహ్! ఓకే.
సో, అది అటు సైడ్ ఉంది. కిచెన్‌కి డైరెక్ట్‌గా ఇవ్వకుండా వాళ్ళు మిడిల్‌లో డైనింగ్ హాల్‌లో ప్రొవైడ్ చేశారు.
అంటే వాష్ ఏరియా ప్లస్ బాల్కనీయా?
బాల్కనీ ఇచ్చారండి అది.
ఓహ్! ఓకే. మరి ఇప్- ఓహ్! ఇక్కడ రాగానే మరి ఇక్కడ కూడా చాలా చక్కగా ఉంది కదా!
యెస్ మేడం.
యాహ్!
ఇక్కడ వా మనం ఇందాక డైనింగ్ హాల్ ఎక్స్‌ప్లెయిన్ చేశాను కదా మేడం. అక్కడ డైనింగ్ టేబుల్ ఉంది కదా! సో, దానికి హ్యాండ్ వాష్‌కి దూరం వెళ్ళే పని ఉండదు.
హ్మ్.
మనకి ఇక్కడే ఒక యూనిట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
హ్మ్.
ఎలా అంటే కింద స్టోరేజ్ ఇచ్చేసాము.
హ్మ్.
అలాగే వాష్ బేసిను ఇక జీ నైన్ స్టోన్ తీసుకున్నాము.
హుహు.
అలాగే క్రాకరీ యూనిట్‌లో కూడా జీ నైన్ స్టోన్ తీసుకున్నాం కదా! సేమ్ అలాగే ఇక్కడ సేమ్ కాంబినేషన్‌లో తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ టైల్స్ అనేవి వేసాము. వాషబుల్ ఉండేలాగా.
అండ్ ఇది? ఇది?
ఇది వచ్చేసి PVD పార్టిషన్ అండి. ఇది స్పెషల్ అన్నమాట ఇక్కడ మనకి.
అవును. చాలా స్పెషల్‌గా ఉందిది.
చాలా స్పెషల్. స్టెయిన్‌లెస్ స్టీల్ మీద గోల్డ్ కోటింగ్‌తో చేయించామండి. కస్టమైజ్ చేయించాము ఇది కూడా.
హ్మ్.
కొంచెం ఆహ్, లుక్ కూడా చాలా ప్రీమియంగా కనిపిస్తుంది కాబట్టి ఇలా గ్లాస్ కూడా యాడ్ చేసాం దీంట్లో.
ఓహ్!
ఫ్లూటెడ్ గ్లాస్ అనేది దీంట్లో యాడ్ చేసాము.
హ్మ్.
మీరు చూసారంటే ఇదంతా కూడా కార్వింగ్ డిజైన్ అండి.
అంటే కొంచెం ఇక్కడ అట్రాక్టివ్‌గా ఉండడానికి ఇది మనం పెట్టాం.
అట్రాక్టివ్‌గా ఉండడానికి పెట్టాము.
అంతేనా? ఈ పార్టిషన్ పెట్టాం.
అలాగే ఈ ఎల్‌ఈడీ మిర్రర్ కూడా త్రీ కలర్స్ చేంజ్ అవుతుంది.
ఓహ్! నైస్. బావుందండి.
యాహ్!
సో, ఇక్కడే ఉండిపోవచ్చు అయితే వాష్ చేసుకుంటూ.
ఖచ్చితంగా ష్యూర్‌గా.
సరే. ఈ మధ్యలో మేము కొంచెం చూసారా అలా అట్రాక్ట్ చేసేస్తున్నాయి అన్నీ కూడా.
Yes madam.